30 మంది ఐపీఎస్ని నిన్న ఎడుగురు సంధించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మార్చింది. అందులో చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమంగా కేసులు పెట్టి ఇరికించాలని చూసిన ఒక రెడ్డి గారికి, నా పేరు గల రెడ్డి, ఎందుకంటే నాకన్నా చిన్నోడు కాబట్టి రెడ్డి, ముందు నాకే ఆ పేరెట్టారు కాబట్టి నా పేరు గల రెడ్డి అంటున్నా. రఘురామరెడ్డి 10 ఏళ్ల క్రితం మా జిల్లా ఎస్పీ. మరి ఆయన సిఐడిలో ఉన్నాడు, కౌంటర్ ఇంటెలిజెన్స్ లో ఉన్నాడు, డ్రగ్ అథారిటీ డైరెక్టర్గా ఉన్నాడు. అసలు ఒక వ్యక్తికి అందరినీ పెద్ద పెద్ద ఆఫీసర్లని స్టేషనరీ, ప్రింటింగ్ ఇలాంటి తొకడా పోస్టుల్లో పెద్ద పెద్ద ఆఫీసర్ని వేసి ఈ సోకాల్ రెడ్డి గారికి ఇప్పుడు కీలక శాఖలు ఇచ్చి ఇప్పుడు ఒక కీలక శాఖ డ్రగ్ లో కంటిన్యూ చేస్తూ నార్మల్ గా director general rank or at least additional director general rank top senior ముగ్గురు నలుగురు ఐపీఎస్ ఆఫీసర్లో ఒకరికి ఇచ్చే పోస్టు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. మరి గతంలో డీజీ అవ్వక ముందు ఈ మన డీజీ కడప రెడ్డి గారు, అంటే ఆయన పేరు రాజేంద్రనాథ్ రెడ్డి గారు, కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారు, మరి ఆయన నిర్వహించిన పోస్ట్ అది చాలా ఇంపార్టెంట్ పోస్ట్.
రాజేంద్ర రెడ్డి గారు.
మామూలుగా ఎప్పుడు డీజీ విజిలెన్స్ అంటారు. ఈయన నిన్నగాక మొన్న ఆయన చేసిన సేవలకు గుర్తింపుగా కొంచెం ఎర్లీ ప్రమోషన్ ఇచ్చారు ఐజీగా. ఆయనకి ఇచ్చారు కాబట్టి బ్యాచ్మేట్లు కూడా ఐజీ ప్రమోషన్ ఇవ్వాల్సి వచ్చింది. ఆయన ఇప్పుడు is the head of vigilance and enforcement. ఎవరైనా వీరి మాట వినని అధికారులు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రఘు అంటే ఫసక్, అందుకని మరి ఆయన అలా వేసుకున్నారు. అలాగే విజయారావు గారు, ఈయన మగవాడే, లేడీ కాదు, సిహెచ్ విజయారావు. ఆయన్ని మరి గతంలో నెల్లూరులో పనిచేశారు. మరి ఆయన ఉన్నప్పుడు ఎంతో మంది దళితులు, మత్స్యకారులు ఆత్మహత్య చేసుకున్నారంటారు. మరి వారు ఏం కావించబడ్డారో సోమిరెడ్డి గారిని అడిగితే, సోమిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని బాగా తెలుసు, ఎన్నో ఎస్సీ అట్రాసిటీస్ జరిగినాయి. ఆ మధ్యన ఢిల్లీ కూడా వచ్చారు సోమిరెడ్డి గారు. వారితో కలిసి మేము కూడా కంప్లైంట్లు ఇచ్చాం. ఫలితం ప్రస్తుతానికైతే శూన్యం. అప్పుడు ఎస్పీ పెద్దలు విజయరావు గారే. అలాగే కుక్కల నుంచి ఆత్మరక్షణ కోసం కోర్టులో దూరి కాలక్షేపంగా కొన్ని ఫైల్స్ కొట్టేస్తే కాకాని ఫైల్స్గా పేరు పొందిన ఆ కేసును కూడా అత్యంత చాకచక్యంతో నేరం కాకానిది కాదు కుక్కలదని తేల్చిన విజయరావు గారు ఇప్పుడు ఆయన డిఐజీ కర్నూలు. ఎందుకంటే మరి అక్కడ తెలుగుదేశం చాలా బలంగా అయిపోయింది ఈ మధ్యన. ఆ రేంజ్లో అనంతపూర్ అయితే స్వీప్ అంటున్నారు, కర్నూలు కూడా హెవీ పికప్ ఉంది. సో ఆ రేంజ్కి మరి ఆయన్ని డిఐజీగా నియమించారు. సో ఇంకా చెప్పడానికి ఏముంది. అలాగే విశాల్ గున్ని, ఈయన DCP law and order Vijayawada. కానీ మార్చాల్సిన పరిస్థితి, 3 ఏళ్ళ నుంచి ఒక దగ్గర ఉంటే 2 ఏళ్ళు దాటి ఉంటే ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మార్చాల్సిన పరిస్థితి కాబట్టి ఆయన ఎక్కడికి మార్చారు? ఇంకో సిటీ విశాఖపట్నం, మళ్ళీ ఇదే డిఐజీ విశాఖపట్నం. అంటే ఈ క్రిటికల్ లా అండ్ ఆర్డర్ ఇదంతా ఈ ఎన్నికల్లో చూసి రమ్మంటే కాల్సి వచ్చే బ్యాచ్ వీళ్ళకి, ఆ చూసి రమ్మంటే కాల్సి వచ్చే బ్యాచ్ని మరి ఈ రకంగా అలాగా బెజవాడని వైజాగ్ వేశారు, వైజాగ్లోని బెజవాడ వేశారు. చాలా మంది మార్పులు అనుకుంటారు తప్ప ఈ మార్పులు హానెస్ట్గా ఉండే వాళ్ళకి ఎందుకు పనికిరాని పోస్టులు, ఆ బెటాలియన్ అని కమాండెంట్ అని ఇలాంటి పనికిమాలిన పోస్టులు వేశారు. వీళ్ళ అడుగులకు మడుగులు ఎత్తే వాళ్ళకి పోస్టులు ఇచ్చారు. అరే బాబు, ఈ ప్రభుత్వం రాదు, మీరు మాడిపోతారా నాయన, ఎద పనులు చేయమాకండి. చెప్పటమే నా ధర్మం, వినకపోతే మీ కర్మం పోలీసులారా. అలాగా ఈ గున్ని గారు, ఇక మంచి officer Kumar Vishwajit, it's very good officer. ఆయన పని ఆయన చేసుకెళ్లే విశిష్టమైన వ్యక్తి అని పేరుంది. మరి ఆయన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ లో ఉన్నారు. Is already additional DG, real అర్హుడైన ర్యాంక్ లో ఉన్నాడు, ఆ పోస్ట్ లో ఉన్నాడు. ఆయన ఇప్పుడు రైలు బండి ఎక్కించారు. అడిషనల్ డీజీ రైల్వే అంటే సిన్సియారిటీకి వీళ్ళు ఇచ్చే రివార్డ్ ఏంటంటే రైలు ఎక్కించేయటం. ఎందుకంటే దారుణం ఉంటుందా? అలాగే అతుల్ సింగ్ గారు, ఆయన మంచి ఆఫీసరే, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నాడు. తీసేసి ఏదో ఏదో ఏపీఎస్పీ ఏదో పనికిరాని పోస్ట్, అడిషనల్ డీజీ ర్యాంక్. ఇంతమంది అడిషనల్ డీజీ ర్యాంకులో అద్భుతమైన వాళ్ళు ఉండగా రఘురామరెడ్డికే విజిలెన్స్ ఎందుకు ఇచ్చాడండి జగన్మోహన్ రెడ్డి? దాన్ని ఎందుకు రికమెండ్ చేశారండి జవహర్ రెడ్డి? దాన్ని ఎందుకు సపోర్ట్ చేశారండి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి? దాన్ని ఎలాగ సీఎం దగ్గరికి తీసుకెళ్లారండి ధనంజయ రెడ్డి? ఏంటంటే ఒకటే పేర్లు వచ్చేస్తున్నాయి చివర్లు.
సరే, మీకే తెలుసు. అలా ఇంకా మరి ఫకీరప్ప గారు, ఈ ఫకీరప్ప గారు పెద్ద స్టోరీ. ఎస్పీ టెంపరీగా ఏదో సిఐడీలు వేశారు. ఇప్పుడు మొన్న ఈ సిఐడి వ్యవహారాలు ఎక్కువ చేశారు కాబట్టి అప్పుడు ఆయన విశాఖపట్నం జాయింట్ కమిషనర్, అద్భుతమైన పోస్టు. మరి దానికి ముందు కర్నూలులో ఉన్నారు ఈ ఫకీరప్ప గారు. కర్నూలులో మరి సిబిఐ వచ్చి అరెస్ట్ చేయాలని చెప్పి అవినాష్ రెడ్డి గారిని ఎంత ప్రయత్నించినప్పటికీ కడపలో అయితే కొంచెం ఇబ్బంది ఉంటుందని చెప్పి కర్నూలు వచ్చేయమ్మా, ఇక్కడ హాస్పిటల్లో ఉండు, నేను